Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన మాటలు ఏంటంటే, మన ఆలోచనలు ఎలా ఎంచుకోవాలి. అదేంటంటే ఆలోచనలు ఎంచుకోవచ్చా, ఎంచుకుంటారా అని మీకు డౌట్ రావచ్చు. ఎంచుకోవచ్చు అంటే ఏవో నెగిటివ్ థింకింగ్లు వచ్చే, నెగిటివ్ ఆలోచనలు వచ్చాయండి, వాటిని పారద్రోలి మనకి కావాల్సిన మంచి ఆలోచనలు మనం ఎంచుకోవాలన్నమాట. మన ఆలోచనలు ఎంచుకోవడంలోనే మన బుద్ధి బయటపడుతుంది, మన తెలివితేటలు బయటపడతాయి, మన మనసులో ఏముందో మన ఆలోచనలు బట్టే అన్నీ తెలుస్తాయి. కాబట్టి మా ఆలోచనలు ఎంచుకునేటప్పుడు అంటే ఆలోచించేటప్పుడు నెగిటివ్ థింకింగ్ కొంచెం దాన్ని పంపించేయాలి బయటికి. ఓన్లీ పాజిటివ్ వచ్చినవే మన బుర్రలో పెట్టుకొని మరీ మరీ ఆలోచించాలి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మన జీవితాన్ని మలిచేది ఎవరు? ఎలా మనం జీవితాన్ని మనం ఎలా తిప్పుకుంటాం? పరిస్థితులా, మన ఆలోచనలా? మీరేమంటారో కామెంట్లో పెట్టండి, చూద్దాం. ఇది ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. మన ఆలోచనలు పరిస్థితులు బట్టి మారుతాయా, లేదా మన ఆలోచనలు బట్టి మన జీవితం మారుతుందా? ఇది స్కిప్ చేయకుండా వింటే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం తెలుసుకోపోయేదంటే మన ఆలోచనలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోబోతున్నాం. మరి ఆలోచనలను ఎలా ఎంచుకోవాలి? ఆలోచన శక్తి. మనం ఒక రోజట 60,000 ఆలోచనల్ని ఆలోచిస్తూ ఉంటామంట. శాస్త్రవేత్తలు సగటున 60,000 అంటున్నారు. శాస్త్రవేత్తలు చెప్తున్నది ఇది, మనకేదో ఎక్కడో విన్నది కాదు, శాస్త్రవేత్తలు కనుగొని మనకు చెప్పిన విషయం ఇది. కానీ అందులో ఎక్కువ శాతం ఆలోచనలు నెగిటివ్గా ఉంటే మన జీవితం కూడా నెగిటివ్గానే సాగుతుంది, పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా సాగుతుంది. చిన్న ఉదాహరణ అండి, మనం వాళ్ళు లేచాము, ఏదో పని ఉంది, ఈ పని నేను చెయ్యలేను అనుకొని లేచారనుకోండి, ఎట్టి పరిస్థితిలోనే చేయలేరు. ఆ పని ఎలాగైనా నేను చేయగలను, నేను చెయ్యగలను, ఎలాగైనా నేను చేసి తీరుతాను అని మీకు మీరు గట్టిగా మీ మీద నమ్మకం పెట్టుకొని మీ విలువను పెంచుకునే ప్రయత్నం చెయ్యండి. ఆ పని మీరు చేసేస్తారు గ్రాండ్గా, ఎంత కష్టమైన పనిని గ్రాండ్ సక్సెస్గా చేసేయగలుగుతారు. చెయ్యలేము అని పని మొదలెట్టారనుకోండి, పని చేయరు, చెయ్యలేరు. ఎందుకంటే మీ మైండ్లో ఆల్రెడీ మీ మనసులోని మీ మైండ్లో సెట్ చేసేసుకున్నారు, ఇది నేను చెయ్యలేను అని. అది పని చెయ్యలేరు, ఇంకా అంతే అలా ఉండిపోతారు. ఎందుకు? మన ఆలోచన విధానం కానీ, మన మైండ్ కానీ, మన మనసు కానీ మనం చెప్పినట్టు వినట్లేదు. దాని ఆలోచనలోకి మనం పెడుతున్నాం అనమాట, నెగిటివ్ థింకింగ్లోకి వెళుతున్నాం. మన ఆలోచన మన భవిష్యత్ దిశను మార్చగలం. అసలు మన ఆలోచనలు ఎలా ఎంచుకోవాలి? కొన్ని టిప్స్ చెప్తాను వినండి, స్కిప్ చేయకుండాను. మన ఆలోచనలు ఎలా ఎంచుకోవాలో ముందు తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీకు జీవితం అంతా సాఫీగానే జరుగుతుంది.
మీకు ఏమన్నా ఆలోచన వచ్చిందంటే ఆగండి, ఆగి ఆలోచించండి. ఈ ఆలోచన మంచిదా చెడ్డదా, పాజిటివా నెగిటివా ఆలోచించండి. ఆలోచించి మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో పాజిటివ్గా ఉందనుకోండి పని సాగించండి, కొనసాగించండి. నెగిటివ్గా వచ్చిన ఆలోచనని పంపించండి, మంచి ఆలోచనలు ఆహ్వానించండి, మంచిగా పని కొనసాగించగలుగుతారు. అలాంటి ఆలోచనలతోటి మీ భావోద్వేగాలు ఎలా ఉంటాయో, ఎలా మారుతుంది అన్న దాన్ని బట్టి పరిశీలించండి. ఒకవేళ నెగిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, మీరు ప్రశ్నించవచ్చు, ఇది నిజమేనా అబద్ధమా? నిజమైతే ఏ ఆధారంతో నిజం, అబద్ధమైతే ఏ ఆధారంతో అబద్ధం, ఈ రెండు కూడా ప్రశ్నలు వేసుకుని అప్పుడు దాంతో మీరు ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. ముందు కొన్ని కొన్ని ప్రశ్నలు మనకి మనం వేసుకోవడం మొదలు పెట్టాలి. ఒకవేళ నెగిటివ్ వచ్చిందనుకోండి, ఇప్పుడు మీరు ప్రశ్నించండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడమో దాన్ని ప్రశ్నించడమో ఎందుకు అండి, మనమే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఆలోచన మనకే వచ్చింది కదా, నెగిటివ్ ఆలోచన నిజమేనా కాదని. ఇది నిజమైతే ఏ ఆధారంతో నిజమని చెప్పగలుగుతున్నావు అని మనసును మళ్ళీ ప్రశ్నించుకోండి. పాజిటివ్ ఆలోచనలన్నీ చక్కగా రిపీట్ చేస్తూ ఉండండి. ఎలాగనుకుంటున్నారు పాజిటివ్ ఆలోచనలు? ఏదన్నా కొన్ని మాటలు మననం చేసుకుంటూ ఉండండి. నేను నేర్చుకుంటాను, నేను మెరుగవుతాను, ప్రతిరోజు కూడా కొత్త అవకాశం ఎదురు చూస్తాను, అవకాశం రాగానే అందిపుచ్చుకొని నా పనిని నేను సక్సెస్ఫుల్గా విజయం సాధించగలుగుతాను, ఇలా అనుకుంటూ ఉంటే ఈ పాజిటివ్ ఆలోచనలు వస్తాయి కదా, చక్కగా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ చదువుతూ ఉంటే, మాట్లాడుకుంటూ ఉంటే మనకి విజయం సక్సెస్ అవుతుంది, చక్కగా విజయం సాధించగలుగుతాం. లేదంటే సాధించిన ఎక్కడ వేసిన వాడు అక్కడే ఉంటాం. కాబట్టి తప్పకుండాను విజయం సాధించాలి అంటే ఈ పాజిటివ్ ఆలోచనలన్నీ గుర్తుపెట్టుకొని చక్కగా విని, లేకపోతే డైరీలో రాసుకొని ఆ రోజు చదివితే మనకి గుర్తుండిపోతుంది. గుర్తుండిపోయి మనం చెప్పగలుగుతాం, ఎవరికన్నా మనకన్నా చిన్నవాళ్ళు చిన్న అడిగితే చెప్తాం అన్నమాట. కాబట్టి పాజిటివ్ ఆలోచనలన్నీ కూడా మన ఇంటి దగ్గరగానే మనకు దొరుకుతున్నాయి అనుకోండి. అవునా కదా? ఇంటి దగ్గర ఏంటి అనుకుంటున్నారు? పాజిటివ్ ఆలోచనలు చక్కగా రిపీట్ చేస్తూ ఉండండి. నేను మెరుగవుతాను, నేను నేర్చుకుంటాను, ప్రతిదినం నాకు ఒక కొత్త అవకాశం, ఇలా అనుకుంటూ ఉన్నారనుకోండి, గ్యారంటీగా మీకు వచ్చేవన్నీ పాజిటివ్ ఆలోచనలో మీరు సక్సెస్ సాధించగలుగుతారు. అండి అందరికీ కూడాను మన ఆలోచనల్ని మనం ఎంచుకోవచ్చు, ఎంచుకునే హక్కు ఉంది. కాబట్టి మనకి హక్కు లేదు, దేవుడు ఏమంటాడో, వీళ్ళు పక్క వాళ్ళు ఏమంటారో అని ఏం అక్కర్లేదు. ఎవరికి వాళ్ళ ఆలోచనలు పాజిటివ్గా ఆలోచించడానికి, నెగిటివ్ అయినా ఆలోచించుకుంటారు, కానీ నెగిటివ్ ఆలోచన చెడు ఎక్కువ జరుగుతుంది. పాజిటివ్ ఆలోచించి మీ ఆలోచనలు మీరు కట్టుదిట్టం చేసుకుంటూ చక్కగా పైకి ముందుకి సాగుతూనే విజయం సాధించారు. ఉదాహరణకండి, ఒక స్టూడెంట్ ఉంటాడు, ఉద్యోగానికి వెళ్తాడు. ఒకడు అనుకుంటాడు, నాకే ఎందుకు ఉద్యోగం ఇవ్వాలి వీళ్ళు, ఇంతమంది ఉన్నారు కదా అని అనుకుంటాడు. చాలామంది ఉండేసరి. కానీ అది ఏమిటైంది అక్కడ, తనే తనే అడ్డుకట్ట వేసేసుకున్నాడు. నాకే నెగిటివ్గా ఆలోచించాడు, నాకే ఉద్యోగం వస్తుంది అనుకోవడం వేరు, నమ్మకంగా నీ మీద నీకు నమ్మకం విలువ నీ పెంచుకున్నవాడు అవుతావు. లేదంటే నాకే ఎందుకు ఉద్యోగం ఇవ్వాలి, ఇంతమంది ఉన్నారు కదంటే నీ మీద నీకు నమ్మకం తగ్గిపోయింది, నీ విలువను నువ్వు తగ్గించుకుంటున్నావు అన్నమాట. అలా ఎప్పుడూ ఎవ్వరూ అనుకోక. అదే ఆ కుర్రాడు నేను బాగా ఇలా అనుకోవచ్చు, ఎలాగా నేను బాగా ప్రిపేర్ అయ్యి, నేను బాగా చదువుకున్నాను, చాలా పూర్వం నుంచి చదువుకున్నాను, అన్నీ రిపీట్ చేసుకున్నాను, నాకే ఉద్యోగం వస్తుంది, నేను చాలా తెలివైన వాడిని, బాగా చదువుకున్నాను అని అతని మీద అతను నమ్మకం పెట్టుకొని చదివాడు అనుకోండి, ఇంటర్వ్యూకి కూర్చున్నాడు అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాడు, ఉద్యోగం అతనికే వస్తుంది. ఇలా ముందు ఆలోచించిన నెగిటివ్గా ఆలోచిస్తే అక్కడికి వెళ్ళాక కూడా ఏం చెప్పలేడు, ఎందుకంటే మైండ్ అంతా నెగిటివ్తో నిండిపోయింది. నీకు ఆన్సర్ తెలుసు, నువ్వు మనసులోంచి తన్నుకొస్తుంది ఆన్సర్, కానీ నీ నోటితో నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీ బుర్రలోంచి వచ్చే ఆలోచనలన్నీ కూడాను నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు, అది నెగిటివ్గానే విడిపోతాయి, నీకు ఉద్యోగం కూడా దొరకదనమాట. అందుకే మన ఆలోచన విధానం ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలని చెప్తూ ఉండేవారు మన పెద్దలు. మన ఆలోచనలనండి మన గొంతుకుని, మన నడకని, మన ముఖాన్ని అన్నీ మార్చేస్తాయి. అంతే కదా, ఎవరికైనా కోపం వచ్చిందని వాళ్ళ మొహంలో చూస్తే తెలిసిపోతుంది. ఎవరికైనా చికాకిస్తుంది, ఇష్టం లేదు అవతల వాళ్ళతో మాట్లాడడం, ఆ ముఖ కళవళికలు బట్టి తెలిసిపోతుంది. ఎవరితో మనకు మాట్లాడాలని చాలా సంతోషంగా ఉందండి, అవతల ఎంత మన మొహం ఇంత సంతోషంగా మాట్లాడుతూ ఉంటాం. అది ముఖంలోనే మనకు ముందు మన మనస్సు అంతా తీసుకొచ్చి మన ముఖంలో పెట్టుకొని అంత సంతోషంగా ఉండగలుగుతాం. మన ఆలోచనని మంచి వైపు పాజిటివ్గా ఆలోచించడానికి వెళ్ళడానికి కొన్ని చిట్కాలు చెప్తాను. ఫస్ట్ నిద్ర లేవగానే కూర్చొని ఏదో ఇటుగొటు ఉరుకులు పరుగులు వద్దు, ఒక్క 2 సెకండ్స్ కూర్చొని ఈరోజు నాకు చాలా బాగుంటుంది, ఈరోజు నేను అన్నీ సక్సెస్ఫుల్గా సాధించగలను అని మీకు ఒక 5 సార్లు చెప్పుకోండి. చెప్పుకొని మంచం దిగండి, పక్క మించి రండి. అప్పుడు మీరు చూడండి మీకు ఎలా ఉంటుందో ఆ రోజు. తర్వాత ప్రతిరోజు ఒక చిన్న బుక్ పెట్టుకుని, డైరీ పెట్టుకుని మంచి ఆలోచన ఒకటి రాస్తూ ఉండండి. అంతే కదండి, మనం చూసే సినిమాలు ఏది, వినే మాటలు ఏది, పాడే పాటలు ఏది, ఏదైనా కూడానండి మన జీవితంలోని మన మనసు మీద, మన బ్రెయిన్ మీదను, మన ఆలోచనల్ని వీటి వల్ల కూడా ప్రభావితం అవుతూ ఉంటాయి. మంచిగా ఆలోచిస్తే మంచిగా ప్రభావితం, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా ప్రభావితం. అందుకే పాజిటివ్గా ఆలోచించడానికే మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. మంచి వాతావరణం, మంచి స్నేహితులు, మంచి మాటలు, ఇవన్నీ కూడా ఏంటంటే మన వాతావరణం చాలా తేలికపరుస్తాయి. మనం మంచి ఆలోచనలకు వెళ్ళడానికి మనకి మంచి సహకరిస్తాయి. ఇది చాలా చిన్న కథ, ఒక ఉదాహరణ చెప్తానండి. నాయుడు గారు అని ఒక ఊర్లో ఒకతున్నారు. ఎప్పుడు గట్టి గట్టిగా మాట్లాడుతూ అందరినీ అరుస్తూ తీరుస్తూ చేస్తుంటారు. అయితే విని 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 ఓ రోజు కొడుకే అంటాడు, నాన్న నువ్వు అలా గట్టి గట్టిగా అరవడం, అందరినీ అలా చికాకు పడడం చేస్తున్నావు కదా, నాకు అవే వచ్చే నాన్న, నాకు అవే ఓ పాఠం అయిపోయి నేను చక్కగా నిన్నే ఫాలో అవుతున్నాను నాన్న అన్నాడు. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. కొడుకు చెప్పింది చాలా సింపుల్గా నాకు వచ్చేయి నాన్న అని చెప్పాడు. అందులోని ఇంకా తండ్రి గర్విస్తాడేమో అనుకున్నాడు, కానీ అతనికి తెలిసింది కొడుకు చెడుదారిలోకి వెళ్తున్నాడు, నేను చేసిన తప్పు కొడుకు కూడా చేస్తున్నాడు అని వెంటనే అతను మొత్తానికి మారిపోయాడు అనమాట. అందరితోటి మంచి అనిపించుకుంటూ నెమ్మదిగా మాట్లాడుతూ చక్కగా సంతోషంగా ఉంటూ ఉండేవాడు. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు కొడుకు ఎప్పుడైతే చెప్పాడు అప్పటి నుంచి గట్టిగా మాట్లాడడం కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడడం కానీ, అరుపులు కానీ, కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు కానీ ఏమీ లేవు వాళ్ళ ఇంట్లో. కాబట్టి ఒక్క ఆలోచన మారితే జీవితమే మారిపోతుంది ఎవరికైనా. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయి ఆలోచన గురించిను? నిజమే కదా, మనం ఏది ఆలోచిస్తే అదే మన మొహంలో ప్రతిబింబంలాగా వస్తుంది. కొంచెం మన మనసు బాధగా ఉందనుకోండి, ఎంతమంది నవ్వించినా నవ్వుతాం, కానీ ఆ నవ్వు జీవం లేని నవ్వు నవ్వుతాం. అదే కనుక మన మనసు సంతోషంగా ఉందనుకోండి, అవతల వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా నవ్వు చిరునవ్వు వాళ్ళ మొహం మీద ఉంటూనే ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలు మనమే ఎంచుకోవాలి. మనసు అనేది ఒక తోట అండి. అందులో మీరు గులాబీ చెట్టు వేస్తారా, రేగు చెట్టు వేస్తారా, అది మీ నిర్ణయం. ఏది మంచిదని మీకు తోస్తుందో అది వెయ్యండి. అంటే మీకు ఈ కళ్ళకి ఏది ఇంపుగా అందంగా కనిపిస్తుందో ఆ చెట్టు వెయ్యండి. బాగుంది కదా ఇది. కాబట్టి ఈ రోజు నుంచి ఇవన్నీ మొదలు పెట్టడానికి ప్రయత్నం చెయ్యండి. అందరి జీవితంలోని మంచి ఆలోచనలే రావాలి అని అనుకుంటూ మొదలు పెడతాం, ఓకేనా? ఇక అదంతా ఎలా ఉంది వీడియో అంతా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రశ్న అడిగాను కదా, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు కానీ ఎక్కడికి వెళ్ళడు, ఎవరది ఏమిటది అని అడిగాను. వాచి అండి, ఎప్పుడు వాచి తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్తుంది? 24 అవర్స్ వాచి తిరుగుతూనే ఉంటుంది. వాచి సమాధానం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఏ జంతువుకి ఎప్పుడూ దాహం వేయదు? జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి జవాబు, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.